అందరికీ నమస్తే. ఆంధ్రప్రభ భక్తి ఛానల్కి స్వాగతం. నేను సంతోషి. వినాయక చవితి పండుగ వచ్చిందంటే చాలు వీధులన్నీ ఆధ్యాత్మిక శోభతో కలకల్లాడుతూ ఉంటాయి. గణేష్ నవరాత్రులను భక్తులు ఎంతో ఘనంగా నిర్వహించుకుంటారు. అయితే ఈ రోజున పొరపాటుగా కూడా చంద్రుణ్ణి చూడకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి అలా ఎందుకు చెప్తారు? ఒకవేళ అనుకోకుండా చంద్రుణ్ణి చూస్తే ఏమేం పరిహారాలు పాటించాలి? అసలు దీని వెనకున్న అంతర్యాయం ఏమిటి అనే దానిపై ఆంధ్రప్రభ ప్రత్యేక కథనం. హిందువులు ఘనంగా నిర్వహించుకునే పండుగలలో వినాయక చవితి ఒకటి. భాద్రపద మాసంలో అడుగుపెట్టగానే వచ్చే పండుగ ganesh chaturthi కాగా ఇప్పటికే గణేష్ నవరాత్రులకు సంబంధించి సంబరాలు మొదలయ్యాయి. అయితే ఈ వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదనే నమ్మకం ప్రాచుర్యంలో ఉంది. ఒకవేళ అనుకోకుండా ఆ రోజు చంద్రుణ్ణి చూస్తే అశుభంగా భావిస్తారు. అంతేకాదు, నీలాప నిందలకు గురి కావాల్సి వస్తుందని విశ్వసిస్తారు. చెయ్యని తప్పుకి, చెయ్యని పనికి అనవసరంగా మాటలు పడాల్సి వస్తుందట. కాబట్టి వినాయక చతుర్థి రోజున చంద్రుణ్ణి చూడటం మంచిది కాదని చెప్తున్నారు. ఒకవేళ పొరపాటున చంద్రుణ్ణి చూస్తే ఆ దోషం పోవడానికి కొన్ని రకాల పరిహారాలు పురాణాల్లో పేర్కొనబడ్డాయి. వినాయక చవితి రోజున ఉపవాసం ఉండడంతో పాటు వినాయక చవితి వ్రత కథను పఠించి ఆ తరువాత ఆ కథ అక్షతలను తలపై వేసుకోవడం వలన ఆ దోషం నుంచి విముక్తి పొందవచ్చట. భాద్రపద శుద్ధ చవితి నాడు పరమశివుడు గణపతికి విఘ్నాధిపత్యం ఇస్తాడు. ఈ మహోత్సవం వేళ ప్రతి ఒక్కరూ ఆ గణనాథుడికి కుడుములు, ఉండ్రాలతో పాటు రకరకాల పిండి వంటలు, పండ్లు, పానకాలు సమర్పిస్తారు. సంతుష్టుడైన ఆ గణపయ్య వాటిని కడుపు నిండా ఆరగిస్తాడట. తన వాహనమైన మూషికానికి కూడా కొన్ని ఇచ్చి మిగిలినవి చేత పట్టుకొని సూర్యాస్తమయం సమయానికి తల్లిదండ్రుల వద్దకు అంటే కైలాసానికి చేరుతాడట. అక్కడ తల్లిదండ్రుల పాదాలను నమస్కరించబోతాడు. కానీ పొట్ట నిండుగా ఉండడం వలన శివ పార్వతుల కాళ్లను అందుకోలేక ఇబ్బంది పడతాడట. అప్పుడు వినాయకుడి అవస్థలు చూసి చంద్రుడు హేళనగా నవ్వుతాడట. దీంతో ఉగ్రరూపాన్ని దాల్చిన పార్వతీదేవి చంద్రుడికి శాపమిస్తుందట. నిన్ను చూసిన వాళ్ళంతా పాపాత్ములై నీలాప నిందలు పొందుదురుగాక అని శపిస్తుందట. అప్పటినుంచి చంద్రుణ్ణి చూసిన వారంతా నిందలు మోయాల్సి వస్తుంది. దీంతో దేవతలంతా కలిసి పార్వతీదేవి శాపాన్ని ఉపసంహరించుకోవాలని వేడుకుంటారు. కానీ ఆ జగన్మాత ఒక్కసారి శపించిన తర్వాత వెనక్కి తీసుకోవడం జరగదు. కాబట్టి శాపాన్ని పూర్తిగా తొలగించకుండా కొంత సడలింపు ఇచ్చింది. ప్రతిరోజు కాకుండా వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూసిన వారు మాత్రం నిందలు మోయాల్సి ఉంటుందని చెప్తుంది. అందుకే చవితి రోజున చంద్రుని చూడకూడదని, ఒకవేళ పొరపాటుగా చూస్తే పరిహారాలు పాటించాలని పెద్దలు చెప్తారు.